కొద్దిసేపటి క్రితమే సీఎల్పీ సమావేశం ముగిసింది. ఈ సమావేశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి Warangal west M L A Naini Rajender Reddy ఉంటారు. సో చెప్పండి, ప్రధానంగా చర్చ ఏం జరిగింది?
అభివృద్ధి మీద ప్రజల్లోకి ఎక్కువ శాతం తీసుకువెళ్ళాలి. ఎందుకంటే మనము ఎస్సీ కేటగిరేషన్ కానివ్వండి, బీసీది కానివ్వండి, సన్నబియ్యం కానివ్వండి, ఇలా ఎన్నో పథకాలని మనం ప్రవేశపెడుతున్నాం. చరిత్రలో మిగిలిపోయే విధంగా, దేశంలో ఎక్కడ లేని విధంగా మనం పెడుతున్నాం. వాటిని క్షేత్రస్థాయికి చేరే విధంగా మీరు ముందుకు తీసుకువెళ్ళాలని సూచనలు చేయడం జరిగింది.
ప్రధానంగా సన్నబియ్యం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సప్లై చేస్తుంది పేద ప్రజల కోసం, కానీ ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ఎలా చూడొచ్చు?
ఇప్పుడు సన్న బియ్యం చేయటం వలన మేము కేంద్రం మేము ఇస్తాం మేము ఇస్తాం అంటాడు. కేంద్రం ఇస్తే మరి పక్క రాష్ట్రాల్లో, మహారాష్ట్రాలు ఎందుకు ఇవ్వలే, పక్కన ఆంధ్రప్రదేశ్ ఎందుకు ఇస్తలేవు? మీరే ఇచ్చేది ఉంటే మేము ఇస్తున్నాం, అవి మాయి మేము ఇస్తున్నాం, మా పథకం అది.
మీరేమో సన్నబియ్యం మాది మా పథకం అంటారు, కానీ కేంద్రం ఐదు కిలోల బియ్యం ఇస్తుంది, అవి కాకుండా దమ్ముంటే ఎక్స్ట్రా ఇయ్యమని తెలంగాణ ప్రభుత్వాన్ని కిషన్ రెడ్డి చెప్తున్నాడు.
ఎస్, అన్ని రా అన్ని రాష్ట్రాలు ఎందుకు ఇవ్వలే అంటున్నా నేను. మీ అయితే మీరు అన్నది నిజమే అయితే పక్క రాష్ట్రాలలో ఎందుకు ఇయ్యటే, దేశం మొత్తంలో ఈ ఒక్క రాష్ట్రంలో ఎందుకు ఇస్తున్నాం? అది మా గొప్పతనం, మా పథకం అంటున్నాను నేను.
ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏం చర్చ జరిగింది?
ఇందిరమ్మ ఇల్లు కూడా వాటిని అన్ని క్షుణ్ణంగా కింది దాకా మొత్తం దాన్ని తీసుకుపోయి వెరిఫికేషన్ చేసి సెవెంటీన్త్ ఎయిటీన్త్ లోపల వీటన్నిటిని లిస్టు సబ్మిట్ చేయాలి, అథరైజేషన్ తీసుకొని వాటికి ఇమ్మీడియట్ ముందుకు వెళ్ళిపోవాలని చెప్పడం జరిగింది.
అంటే ఇప్పటివరకు కూడా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి గ్రౌండ్ అవ్వలేదు కదా, ఇప్పటికే డిలే అయింది, చాలా రోజులు అయింది. ఇప్పుడు కనీసం ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్న గ్రామాల్లో మండలాల్లో కూడా ఇంతవరకు ప్రారంభం కాలేదు.
ఏం కాలేదంటే
ఎలా చూడొచ్చు?
ఇప్పుడు పదిహేడో తారీఖు అని పెట్టిండు కదా, పదేళ్ళు ఆగిన పది నెలలు ఆగకపోతే ఎట్లా?
పార్టీలో ఇటీవల కాలంలో ఈ బహిరంగంగా ఎమ్మెల్యేలు మా వ్యాఖ్యల్ని ఎలా చూడొచ్చు?
వాటి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరి బాధ వాళ్ళు కొన్ని చెప్పుకుంటారు కానీ అది బహిర్గతంగా చెప్పడం వలన కొంచెం పార్టీకును వ్యక్తులకు నష్టం జరుగుతుందని చెప్పి ముఖ్యమంత్రి గారు సూచన చేయడం జరిగింది. బహిర్గతంగా మాట్లాడదని చెప్పడం జరిగింది.
దిశానిర్దేశం సీఎం చివరి ఏం చేశారు?
ఎక్కువ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి ఇంకా డెప్త్గా తీసుకువెళ్ళాలని సూచన చేశారు.
మరి ఇటీవల కాలంలో ఇన్ని సంక్షే సంక్షేమ పథకాలు పదిహేను నెలల కాలంలో కాంగ్రెస్ అమలు చేస్తుంది, కానీ అనుకున్న విధంగా ప్రచారం జరగట్లేదు. గ్రౌండ్ లెవెల్లో కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. దీంతోపాటు బాగా ఎలా చూడొచ్చు?
అట్లా ఏం లేదండి, కింది క్షేత్రస్థాయి దాకా మేము రోజు పొద్దుగా లేస్తే మేము తిరుగుతూనే ఉన్నాం, ఎక్కడ ఆగలే కదా, అట్లేం లేదండి.
మంత్రి పదవి విస్తరణ ఎప్పుడు ఉంటుంది?
అది ముఖ్యమంత్రి గారిని అడగాలి, మన నడుతుంది ఎట్లా తెలుస్తుంది.
రైట్, మంత్రి పదవి విస్తరణకు సంబంధించి కూడా త్వరలో నిర్ణయం ఉంటుంది. అదేవిధంగా ఇటు ఏదైతే ఎమ్మెల్యేలు బహిరంగంగా వచ్చి మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు, అది ఏమంటే అంతర్గతంగా చర్చించుకోవాలంటూ కూడా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అంటున్నారు. ఇంకోవైపు ఏదైతే సరే ప్రతి విషయం అంటే ప్రభుత్వం ప్రచారంగా సరిగా చేయలేకపోయింది, ప్రచారం ఖచ్చితంగా చేయాలని కూడా సీఎం దిశానిర్దేశం చేశారంటూ కూడా సీఎల్పీలో సీఎం రేవంత్ రెడ్డి అన్నారంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా సీఎల్పీ సమావేశం మాత్రం వాడివేడిగా జరిగింది. కొన్ని విషయాల్లో కొన్ని విషయాలపై కూడా ఏదైతే రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకు క్లాస్ బిక్కినట్టు కూడా తెలుస్తుంది. కెమెరామ్యాన్ నీరజ్తో Srinivas, Mega nine T V, Hyderabad.